Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ఈరోజు తిరుమలగిరి RTO కార్యాలయాన్ని సందర్శించారు. మొత్తం ఆర్టీఓ కార్యాలయం 3 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కార్యాలయం భవనం రోడ్డు వైపు ఉండడంతో దాదాపు 75% రోడ్డు విస్తరణలో భాగంగా నష్టపోతుంది. దీంతో కార్యాలయాన్ని సందర్శించి సిబ్బందితో మాట్లాడి పరిస్థితి గురించి తెలుసుకున్నారు. ఇది ప్రభుత్వ కార్యాలయం కావడంతో ప్రతిరోజు ఎంతో మంది ప్రజలు ఈ కార్యాలయానికి రకరకాల పనుల మీద వస్తుంటారు. అలాంటి కార్యాలయం తగిన రీతిలో లేకపోతే ప్రజలే ఇబ్బంది పడతారని అభిప్రాయపడ్డారు. అందుకే ఎమ్మెల్యే గారు తానే స్వయంగా చొరవ తీసుకుని ఈ కార్యాలయాన్ని మళ్లీ త్వరితగతిన అత్యంత వేగంగా రాష్ట్రంలోనే రోల్ మోడల్గా నిర్మించడానికి చర్యలు చేపడతామని అన్నారు.
కావాలంటే మీకు వచ్చినట్టు, కావాలంటే
మీ నోటీస్లో ఉంటే మీరు దాన్ని ఎట్లయినా కట్టుకుంటారు.
వచ్చినట్టే కాదు.
సార్, వాళ్ళు అంటే గవర్నమెంట్ అప్రూవల్స్ వచ్చిందంటే మరి
పెట్టలే లైట్ పెట్టి
స్టార్ట్ అయిందంటే అప్పుడు వాళ్ళు దానికి రియంబర్స్మెంట్ కింద ఇట్లా అనేది వాళ్ళు రియంబర్స్మెంట్ కూడా రియంబర్స్మెంట్
పాటు ఒక మోడల్ ఆఫీసర్గా అయితే చూసాం. ఎట్లనే జాగ్రత్త తెలియదు కదా, మీకే కూడా వేరే దగ్గర ఎక్కువ ఉంటుంది. ఇక్కడ సూపర్ డూపర్ మీరు ఆ ప్రపోజల్ పెట్టండి.